Hello guys, welcome back to R K Explore Telugu channel. ఇప్పుడైతే బిఎస్ సిక్స్ వెహికల్కి ఖచ్చితంగా ఇప్పుడు ఫేస్ చేస్తున్న ప్రాబ్లము, తర్వాత చాలా తలనొప్పిగా మారిన ప్రాబ్లము, చాలామందికి తెలియకుండా బిఎస్ సిక్స్ వెహికల్స్ని ఎలా యూజ్ చేసుకోవాలి అనే అనేసి చాలా ఇప్పుడైతే చాలా బాధలు అయితే పడుతున్నారు. ఆ ప్రాబ్లం అయితే ఇప్పుడైతే మీ ముందుకైతే తీసుకొచ్చాను. బిఎస్ సిక్స్ వెహికల్స్ని ఎలాగ మెయింటైన్ చేసుకోవాలి, ఇలాంటి విషయాల గురించి ఇప్పుడైతే తెలుసుకున్నాము. కొత్తగా ఎవరన్నా చూస్తుంటే మన ఆర్కే ఎక్స్ప్లోర్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓన్లీ మన వీడియోస్ లాస్ట్ వరకు చూసి ఈ కంటెంట్ అనేది మీకు నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకైతే పోదాము. వెహికల్స్ ఇప్పుడు వస్తున్న బిఎస్ సిక్స్ వెహికల్స్కి ఏమిటంటే బిఎస్ సిక్స్ వెహికల్స్కి పెట్రోల్ ఫిల్టరు, తర్వాత ఇంజెక్టరు ఇవన్నీ వస్తున్నాయి. ముందు వస్తున్న వెహికల్ కార్బొరేటరు. ఈ వెహికల్స్కి ఏమైనా పెట్రోల్లో ఎలాంటి డస్ట్ గిస్టు ఉన్నా ఇవి ఫిల్టర్ ఇంజన్కి డైరెక్ట్ పెట్రోల్ అనేది డస్ట్ గిస్టు అట్లే సప్లై చేయకుండా ప్యూరి ప్యూరిఫైడ్గా ఉన్న పెట్రోల్ మాత్రమే సప్లై చేసి ఇంజెక్ట్ ఇంజెక్ట్ చేస్తుంది ఇంజన్కి. ఈ ప్రాసెస్లో ఏమవుతుందంటే పెట్రోల్లో ఎలాంటి డస్ట్ ఉన్నా కూడా ఈ ఫిల్టర్లు అనేది బ్లాక్ అయిపోతూ ఉంటాయి. ఈ విధంగా బ్లాక్ అయినప్పుడు కస్టమర్ ఏమవుతున్నారంటే రన్నింగ్లో ఆగిపోవటము, పికప్ అనేది తీసుకోకుండా పోవటము, తర్వాత ఒక్కొక్కసారి స్టార్ట్ అయ్యి ఒక రెండు కిలోమీటర్లు పోయి మళ్ళీ నిలిచిపోవటము, ఇలాంటి ప్రాబ్లం అయితే చాలా కస్టమర్లు అయితే ఫేస్ చేస్తున్నారు. ఈ ప్రాబ్లమును మనము ఎలాగ రెక్టిఫై చేసుకోవాలి అనేసి ఈ విషయాలన్నీ ఇప్పుడైతే ఈ వీడియోలో చెప్తాను. లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇప్పుడైతే ఫ్యూల్ పంపు ఫ్యూల్ పంపుని క్లీన్ చేసుకోవటము, తర్వాత ఫ్యూల్ ఫిల్టర్ అనేసి వస్తాయి. ప్రతి ఒక్క బిఎస్ సిక్స్ వెహికల్ యూజ్ చేస్తున్న కస్టమర్ ప్రతి ఒక్కరూ చూడాలి. చూస్తేనే మీకు ఈ వీడియో అనేది అర్థమవుతుంది, ఏమి ఏం చెప్తున్నాం మనం, ఏ కంటెంట్ అనేసి. ఇప్పుడైతే బిఎస్ సిక్స్ వెహికల్ ప్రతి ఒక్కరికి ఏమిటంటే పెట్రోల్ ఫిల్టరు, పెట్రోల్ పంప్ అనేసి వస్తున్నాయి. ఈ పంప్స్లో ఉన్న పెట్రోల్ ఫిల్టర్ అనేది బ్లాక్ అయిపోయేసి రన్నింగ్లో ఆగిపోవటము, స్టార్టింగ్ కాకుండా అయిపోవటము, పెట్రోల్ అయిపోయినట్లు బుర్రు బుర్రు అని సౌండ్ రావటము, ఇలాగ చాలామంది ఫేస్ చేస్తున్నారు. ఇలాంటి విషయాలు, ఇలాంటి ప్రాబ్లాలు గురించి ఇప్పుడు ఈ ఈ వీడియోలో చెప్తాను. అలాంటి ప్రాబ్లం ఉంటే ఏ విధంగా రెడీ చేసుకోవాలి అనేసి ఫుల్ మెయింటెనెన్స్గా. ఇలాంటి ప్రాబ్లం వస్తూ ఉంటే మీ వెహికల్స్కి ఏమిటంటే పెట్రోల్ పంపు పంపు లోపల ఒక ఫిల్టర్ అనేసి వస్తుంది. ఆ ఫిల్టరు ఫుల్ బ్లాక్ అయిపోయి ఉంటుంది. అది బ్లాక్ అయిపోయినప్పుడు ఏమవుతుందంటే పెట్రోల్ అనేది ఇంజెక్ట్ కాకుండా అయిపోతుంది. ఇంజెక్ట్ ఇవేమి రెండు విధాలుగా ఫిల్టర్ అనేసి అవుతాయి. ఒకటేమిటి, ట్యాంక్లోంచి డైరెక్ట్ పంపులోకి సప్లై అవుతుంది పెట్రోలు, పంపులో నుంచి ఇంజెక్టరు. ఇవి రెండిట్లో ఏమన్నా బ్లాక్ అయిపోయి ఉంటే పెట్రోల్ అనేది సప్లై కాకుండా ఉంటుంది. అప్పుడు వెహికల్ స్టార్ట్, పెట్రోల్ ఎప్పుడు మనకి సప్లై అనేది కాకుండా అయిపోతుందో అప్పుడు స్టార్టింగ్ ప్రాబ్లము, రన్నింగ్లో ఆగిపోవటము, రోడ్డు మధ్యలో కిలోమీటర్ పోయి మళ్ళీ ఆగిపోవటము, కీస్ ఆన్ చేస్తే మళ్ళీ కొంచెం దూరం పోయి ఆగిపోవటం, ఇలాంటి ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తుంటారు. ఇలాంటి ప్రాబ్లం ఉంటే ఈ విధంగా పెట్రోల్ పంపులో ఈ ఫిల్టర్ అనేసి వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది పెట్రోల్ ఫిల్టరు. ఈ ఫిల్టర్ ఏమన్నా బ్లాక్ అయిపోయి ఉంటే చూడండి, ఇప్పుడు ఆ దాంట్లో చూస్తున్నారు కదా, పంపులో డస్ట్ చూడండి ఉంది. ఈ విధంగా బ్లాక్ అయిపోతుంటాయి. ప్రతి ఒక్కరూ ఏం చేస్తారంటే ఇప్పుడు వస్తున్న బిఎస్ సిక్స్ వెహికల్స్కి ఒక పదహైదు వేల కిలోమీటర్లకో లేదా పదివేల కిలోమీటర్లకో ఒక్కసారి ఏమిటి పెట్రోల్ పంపు ఓపెన్ చేసి వాటిని క్లీన్ చేసి పెట్రోల్ ఫిల్టర్ ఏమన్నా బ్లాక్ అయిపోయి ఉంటే చేంజ్ చేసుకోండి. చేంజ్ చేసుకుంటే ఏమవుతుందంటే మన వెహికల్ ఇప్పుడు నేను చెప్పిన ప్రాబ్లము ఎవ్వరూ ఫేస్ చేయరు. ఎక్కడన్నా దూరంలో నిలిచిపోయినా, ఎందుకంటే ప్రాబ్లము ఈ ప్రాబ్లము రెక్టిఫై చేసే కాదు కాబట్టి ఈ స్పేర్స్ కూడా అవుట్ బయట చిక్కవు కాబట్టి చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ సర్వీస్కి తీసుకువెళ్ళినప్పుడు షోరూమ్స్లో కానీ ఎక్కడన్నా సర్వీస్ చేయనప్పుడు ప్రతి ఒక్కరు ఏమంటే పెట్రోల్ ఫిల్టర్ని అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చెక్ చేసుకోండి. దాంతోపాటుగా తర్వాత ఫ్యూల్ ఇంజెక్టర్ వస్తుంది, అది నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తాను. ఇప్పుడైతే ఫ్యూల్ పంపులో పెట్రోల్ ఫిల్టర్ అనేది ఏ విధంగా చేంజ్ చేసుకోవాలి, ఎందుకు ఈ ప్రాబ్లం వస్తుంది, ఈ విషయాల గురించి అయితే చెప్తున్నాను. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే చూడండి, అది పెట్రోల్ ఫిల్టర్ అనేది బ్లాక్ అయిపోయింది. చిన్న చిన్న డస్ట్ కల్ పార్ట్స్ అనేవి ఆ ఫిల్టర్లో ఉండిపోయి ఉంటాయి. అలాగ ఉండిపోయి ఏముంటుందంటే పెట్రోల్ అనేది ఇంజిన్కి సప్లై కాకుండా అయిపోయి ఉంటుంది. ఈ విధంగా ఉన్న పెట్రోల్ ఫిల్టర్కి దానికి ఓరింగు, రెండు ఓరింగ్స్, పెట్రోల్ ఫిల్టరు, తర్వాత క్యాపు అంతా అసెంబుల్ వస్తుంది. Original genuine spare parts. ఈ విధంగా వాటిని ఓపెన్ చేసి ఆ పంపుని అయితే నీట్గా హెయిర్ గన్నుతో హెయిర్ పట్టి నీట్గా దానికి గారు గారు కట్టేసిన లేదా డస్ట్ కానీ ఏమన్నా నీట్గా క్లీన్ చేసుకొని ఆ పెట్రోల్ ఫిల్టర్లో చేంజ్ చేసుకొని ఒకసారి అయితే వెహికల్ డ్రైవ్ చేయండి. మీకు కొత్త వెహికల్ లాగా స్మూత్నెస్ అనేది వస్తుంది. ఈ ప్రాబ్లం అనేది ఫేస్ చేయకుండా ఉంటారు. చాలామంది కస్టమర్లు అయితే ఇప్పుడు చాలామంది ఒక నూటికి ఒక ఫార్టీ థర్టీ వెహికల్స్ అయితే వస్తున్నాయి. హండ్రెడ్ వెహికల్స్కి సేమ్ ఇలాంటి ప్రాబ్లమే ప్రతి ఒక్క వెహికల్కి. ఏమంటే ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, ఈ ఇన్ఫర్మేషన్ మీకు తెలుసుకుంటే ఈ విధంగా మెయింటైన్ చేసుకుంటే ఈ ప్రాబ్లం అనేది ఫేస్ చేసుకోకుండా ఫేస్ చేయకుండా ఉంటారు. కాబట్టి చూడండి, ఇప్పుడైతే పెట్రోల్ ఫిల్టరు పంపు అంతా క్లీన్ చేసినాము. వెహికల్ స్టార్ట్ చేసి మేము రన్నింగ్ కూడా చూసాము, చాలా స్మూత్నెస్ అనేది ఉంది. ప్రతి ఒక్కరూ సర్వీస్కి వెళ్ళినప్పుడు ఈ పెట్రోల్ ఫిల్టరు పంపు ఒకసారి అయితే చెక్ చేసుకోండి, ప్రాబ్లం అనేది మీకు రాకుండా ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మన ఆర్కే ఎక్స్ప్లోర్ తెలుగు ఛానల్లో వచ్చి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, బిఎస్ సిక్స్ అయినా బిఎస్ ఫోర్ వెహికల్ అయినా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మన ఆర్కే ఎక్స్ప్లోర్ తెలుగు ఛానల్లో ఒక్కసారి వచ్చి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. కొత్తగా ఎవరన్నా చూస్తుంటే మన ఆర్కే ఎక్స్ప్లోర్ తెలుగు ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ప్రతి ఒక్కరు చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు లేదో తెలియదు. దాంతోపాటుగా ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఈ విషయాలన్నీ మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మనకు కూడా తెలుస్తుంది కాబట్టి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా మీకు? డౌట్స్ ఉంటే సబ్స్క్రైబ్ చేసి కామెంట్ సెక్షన్లోకి వచ్చేయండి. Thank you.